నేడో రేపో కేటీఆర్కు ఏసీబీ సమన్లు. ఫార్ములా ఈ రేస్ కేసులో అరవింద్ కుమార్, బీఎల్ఎన్ రెడ్డిలకు కూడా కేబినెట్ నిర్ణయం లేకుండానే నిధులు మళ్లింపు. ఫార్ములా ఈ రేస్ కేసు వ్యవహారంలో ఆర్థిక శాఖ నుంచి ఎలాంటి అనుమతులు గానీ, కేబినెట్ నిర్ణయం గానీ లేకుండానే నిధుల మళ్లింపు జరిగినట్లు ఫిర్యాదుదారు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ తన వాంగ్మూలంలో వెల్లడించారు. ఇందుకు సంబంధించిన హిమాయత్ నగర్లోని ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో గల హెచ్ఎండిఏ బోర్డు రికార్డులను కూడా ఏసీబీ అధికారులకు అందించారు. దానకిషోర్ వాంగ్మూలాన్ని బుధవారం అవినీతి నిరోధక శాఖ అధికారులు నమోదు చేశారు. కేసు దర్యాప్తులో వాంగ్మూలంలోని అంశాలే కాకుండా అంశాలే కీలకం కాబోతున్నాయి. దీని ఆధారంగా ఏసీబీ అధికారులు తదుపరి చర్యలు ప్రారంభించనున్నారు. నేడో రేపో బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు, మాజీ మంత్రి కేటీఆర్, ప్రస్తుత ప్రకృతి విపత్తు నిర్వహణ విభాగంలోని ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్న అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బి లక్ష్మీనరసింహలకు సమన్లు జారీ చేయనున్నట్లు విశ్వసనీయ సమాచారం. రికార్డులను సేకరించిన ఏసీబీ. ఈ కేసుకు సంబంధించిన దర్యాప్తు చేపడుతున్న ఏసీబీ డీఎస్పీ మాజిద్ అలీఖాన్ నేతృత్వంలోని ప్రత్యేక బృందం మంగళవారం దానకిషోర్ నుంచి వివరాలు సేకరించింది. దర్యాప్తులో భాగంగా MAUD Formula E Operations, S Next Gen Private Limited మధ్య జరిగిన ఒప్పంద రికార్డులు, జీవోలను ఏసీబీ అధికారులు దానకిషోర్ నుంచి సేకరించినట్లు సమాచారం. దానకిషోర్ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి జరిగిన పరిణామాలకు సంబంధించి కూడా వాంగ్మూలం రికార్డు చేశారు. 2024 ఫార్ములా ఈ రేస్కు సంబంధించి సీజన్ 10 నిర్వహణ కోసం హెచ్ఎండిఏ బోర్డు నుంచి 54.89 కోట్లు ఫార్ములా ఈ ఆపరేషన్స్ బదిలీలో అవకతవకలు జరిగినట్లు దానకిషోర్ ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే ఈ సందర్భంలో నన్ను అడ్డం పెట్టుకుని కేసీఆర్ అరెస్టుకు కుట్ర పన్నుతున్నారని, లగచర్ల ఘటనతో సంబంధం లేకుండా నన్ను ఇరికించారు, సీఎం రేవంత్ రెడ్డిది పైశాచిక ఆనందం అంటూ పట్నం నరేందర్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడారు.